త్రీడీ ప్రింటింగ్ టెక్నాలజీ ఎంతో అద్భుతమైనది. AP NIT Dean Veeresh Kumar, Tadepalligudem. 3D printing ఎంతో అద్భుతమైన టెక్నాలజీ అని ఏపీ నిట్ డీన్, విద్యార్థుల జీవన ప్రగతి, పూర్వ విద్యార్థులు, అంతర్జాతీయ సంబంధాల డాక్టర్ జీవి వీరేష్ కుమార్ తెలిపారు. సంస్థలోని మెకానికల్ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో 8, 9, 10వ తరగతి విద్యార్థులకు త్రీడీ ప్రింటింగ్ టెక్నాలజీపై 5 రోజులుగా నిర్వహిస్తున్న ఉచిత శిక్షణ కార్యక్రమం శుక్రవారం ముగిసింది. ఈ కార్యక్రమానికి మెకానికల్ ఇంజనీరింగ్ విభాగాధిపతి డాక్టర్ సంతోష్ కుమార్ అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథి డాక్టర్ వీరేష్ కుమార్ మాట్లాడుతూ, వస్తువుల నిర్మాణాన్ని త్వరితగతిన చేపట్టేందుకు ఈ త్రీడీ ప్రింటింగ్ సాంకేతికత ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ త్రీడీ ప్రింటింగ్ టెక్నాలజీని పలు రంగాల్లో విరివిగా ఉపయోగిస్తున్నారని, విద్యార్థులు ఈ సాంకేతికతపై నైపుణ్యాలను పెంచుకొని సొంతంగా కంపెనీలను ఏర్పాటు చేసే స్థాయికి ఎదగాలని వివరించారు. ఈ కార్యక్రమానికి ఆచార్యులు డాక్టర్ కార్తికేయ శర్మ కోఆర్డినేటర్గా వ్యవహరించారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల నుంచి శిక్షణకు హాజరైన 40 మంది విద్యార్థులకు ధృవపత్రాలను పంపిణీ చేశారు. త్రీడీ ప్రింటింగ్ పై విద్యార్థులకు నిర్వహించిన పోటీల్లో అద్భుత ప్రతిభ కనబరిచిన ముగ్గురు విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆచార్యులు డాక్టర్ హైమావతి తదితరులు పాల్గొన్నారు.
సార్ గారు చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకొచ్చారు. లాస్ట్ ఇయర్ చేశారు. I was very happy. ఈసారి కూడా జరుగుతుంది. ఇలాంటివి మరీ మరీ జరగాలి. అయినంత మన తాడేపల్లిగూడెం లేదా చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో ఉన్న స్టూడెంట్స్ అందరికీ ఇలాంటి ట్రైనింగ్ ఇవ్వాలనేసి నేను శర్మ గారిని మరీ మరీ కోరుతూ ఉన్నాను. ఫర్దర్ ఆ కాలేజెస్లో మీరు చూసి ఉంటారు. ఎవరు మిమ్మల్ని అలౌ చేస్తారో లేదో నాకు తెలియదు. ఓకే, మీరు ఇక్కడ వచ్చారు, ఇవన్నీ చూశారు, ఈ ఫెసిలిటీస్ అన్నీ. ఓకే, మరొకటి, ఇక్కడ అన్ని చూశారు కదా, మీరు నెక్స్ట్ ఇంజనీరింగ్ ఇదే కాలేజ్కే రావాలి. అర్థమైందా? ఏంటి, మీకు ఇంజనీరింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఇదే కాలేజ్కే రావాలి. ఓకే, అంత ఈజీ కాదు. ఓకే, సో ఆల్ ఇండియాలో, ఆల్ ఓవర్ ఇండియాలో 31 ఎన్ఐటీస్ ఉన్నాయి. అండ్ మాది యంగెస్ట్ ఎన్ఐటి, అంటే మాదే కొత్తది, అంటే ఇప్పుడు లేటెస్ట్గా స్టార్ట్ అయిన ఎన్ఐటి మనదే. సరేనా? సో ఒక్క స్టేట్లో ఒకే కాలేజ్. ప్రతిసారి ఈ 31 కాలేజెస్కి లక్షలాది మంది ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తూ ఉంటారు, జేఈ మెయిన్స్. తర్వాత జేఈ అడ్వాన్స్ ఉంది. అడ్వాన్స్ క్లియర్ చేస్తే మీరు ఐఐటీస్కి వెళ్ళిపోతారు. ఓకే, సో మీరు జేఈ మెయిన్స్కి బాగా ప్రిపేర్ అయ్యి ర్యాంక్ కొట్టి మన ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ జాయిన్ అయిపోయి, ఓకే, మీరు ఈ త్రీడీ ప్రింటింగ్ టెక్నాలజీ కానీ వేరే డిపార్ట్మెంట్లో వేరే వేరే టెక్నాలజీస్ అన్నీ ఉన్నాయి. సో దాన్ని నేర్చుకొని ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి. సరేనా? Okay, so wishing you all the very best. Congratulations once again. Thank you for the.